Friends, welcome back to Leaf Home. ఈరోజు అయితే మనము మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే వేసవి కాలంలో పండ్ల మొక్కల్ని కుండీలో ఎలా మెయింటైన్ చేయాలి, ఎక్కువ దిగుబడి ఎలా తీసుకోవాలో సింపుల్గా చెప్పేస్తాను, ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే జామ మొక్కతో మొదలు పెడదాం. చూసారంటే మనం లాస్ట్ టైం అయితే ఈ జామ మొక్కల్ని ప్రూనింగ్ చేసేసాం. చూసారు కదా ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో, అసలుకి మొత్తం ఆకు కనపడకుండా మొత్తం పోతే ప్రతి కొమ్మకి మనకైతే ఫ్లవరింగ్, ప్రతి స్టెమ్కి చూసారు కదా. ఇక్కడ చూడండి, ఇలా ఒక్కో స్టెమ్కి 4 4 ఫ్లవర్స్, 5 5 ఫ్లవర్స్, పిందెలు కూడా మొదలైపోయాయి అప్పుడే మనకి. చూసారంటే పిందెలు ఇలా ప్రతి స్టెమ్కి ఫ్లవరింగ్ అయితే మనకి మొత్తం విచ్చేసింది. చాలా బాగా వచ్చింది చూడండి ఫ్లవరింగ్, ఒక్కో స్టెమ్కి 4 4 అప్పు. సో ఇది వచ్చేసి మనకి ఇంకో వెరైటీ ఆగ్రో గ్రీన్. ఇది కూడా చూసారంటే మనకి ఫుల్ బ్లూమ్స్ అయితే ఉన్నాయి, ఫుల్ ఫ్లవరింగ్, పిందెలు కూడా మొదలైపోయాయి మనకి అప్పుడే. చూసారు కదా, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. సేమ్ మనం బీ నేచర్ గోవా చూస్తా అయితే ఎలా ఉంటుందో అలాగా ఈ స్టెమ్ కూడా చూడండి, ప్రతి స్టెమ్కి ఫుల్గా అయితే ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి మనకి, ఎంత మంచిగా వస్తున్నాయో. ఇదండి ఈ స్టెమ్కి చూసారు కదా, మొత్తం స్టెమ్సే. ఒక 100 కాయలు అయితే ఈజీగా పడతాయి చెట్టుకి. లాస్ట్ టైం కూడా అలాగే కాసింది, కాకపోతే చిన్న కుండీలోనే చేసుకోవాల్సింది మల్చింగ్. మల్చింగ్ కూడా మెయిన్ ఈ ఎండాకాలంలో. ఆల్రెడీ ఒక వీడియో చేసే కంప్లీట్ మల్చింగ్ గురించి. ఇలా చేసుకుంటే మనకి వేసవకాలంలో దిగుబడి ఎక్కువ వస్తుంది, తేమ ఎక్కువ ఉంటుంది, కాయ సైజ్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మల్బెర్రీ. మల్బెర్రీ అయితే ఇప్పుడు నేను ప్రూనింగ్ చేసేస్తాను మొత్తము, ఎందుకంటే ప్రూనింగ్ చేస్తామంటే మనకి ఎక్కువ కాపు వస్తుంది. ఖచ్చితంగా చేయాల్సింది ప్రూనింగ్. వీడియో పాస్ చేయి. ఈ పండ్లు ఎక్కువ రావాలంటే మ్యాండేటరీ ప్రూనింగ్. ఒక మల్బెర్రీ చెట్టుకనే కాదు, ప్రతి చెట్టుకి. ఈ జామ చెట్లకి నేను ప్రూనింగ్ చేసాకే నాకు ఇంత ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు వీటికి కూడా ప్రూనింగ్ చేసేస్తా ఖచ్చితంగా. ఈ ఫిబ్రవరి మంత్ ఎండ్ లోపు చేసుకోవాలి. ఇప్పటివరకు అయితే ఎవరైతే చేయకున్నారో చేసేసేయండి. వీటి నుంచి మనం స్టెమ్స్ నుంచి కూడా మొక్కను ప్రాపగేట్ చేయొచ్చు. అది కూడా ఎలా చేయాలో ఒక వీడియో అయితే చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే స్టెమ్స్ అన్ని కట్ చేసేస్తున్నా. హార్డ్ ప్రూన్ చేసేయాలి ఎప్పుడైనా సరే మల్బెర్రీ మొక్కని, అప్పుడే మనకి త్రూ అవుట్ the year మనకి కాయలు కాస్తూనే ఉంటుంది. చాలామందికి మనసు అప్పదు ప్రూనింగ్ చేయడానికి. ప్రూనింగ్ చేస్తేనే మనకి కాయలు కాస్తాయి, లేకపోతే కాయవు. అది మాత్రం నాకు గ్యారంటీ ఇచ్చేస్తా. చూసారు కదా, స్టెమ్స్ అన్నీ కట్ చేసేసాను. ఈ స్టెమ్స్ నుంచి మనం కొత్తగా అయితే మొక్కలు కూడా ఎలా రెడీ చేయాలో కూడా చూపిస్తాను ఒక వీడియో. నెక్స్ట్ వీడియోలోనే ఉంటుంది మోస్ట్లీ, ఖచ్చితంగా అది కూడా చూడండి. ఇప్పుడైతే ఈ వీడియో కంటిన్యూ చేసేద్దాం. సో ఇది మనకి సపోటా మొక్క. సపోటా మొక్క చూసారు కదా, మనం 20 లీటర్ల బకెట్లోనే వేసుకుంది, పెద్ద కంటైనర్లో కాదు. నాకన్నా ఎత్తు వచ్చేసింది, భారీగా వచ్చింది మొక్క. సో మీరు కూడా ఇలా రావాలంటే ఖచ్చితంగా ప్రూనింగ్. మన కాయలు అయిపోయింది, లాస్ట్ సీజన్ నాకు కాసు అయిపోయింది, ప్రూన్ చేసేసా. ఆలోచించకూడదు, ఎప్పుడైనా మనకి పూత వచ్చి కాయ కాసి అయిపోయాక ప్రూనింగ్ చేయాలి. లేకపోతే ఏంటంటే మనకి కొత్త కాయలు రావు, పాత ఆకులు మనకి చెట్టుకి ఇచ్చిన బలాలన్నీ తీసుకొని చెట్టు బాగా హెల్దీగా ఉంటుంది కానీ కాయ రాదు. ప్రూనింగ్ చేస్తే ఏంటంటే కొత్త ఆకులు వస్తుంది, వాటితో పాటు కొత్త ఫ్లవరింగ్ వస్తుంది, అవి ఫ్రూటింగ్గా మారి మంచి హెల్దీగా వస్తాయి. చూసారంటే ఈ సపోటా చెట్టుకి నియర్లీ వందలు అయితే కాయలు మరియు పిందెలు ఉన్నాయి. చూసారంటే ఇది చూడండి ఎంత ఫామ్ అవుతుంది పిందె, అంతా ఫుల్ ఫ్లవరింగ్ దశలో ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకోవాలి మొక్కకి. మొక్క మొదల్లో మనము డైరెక్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ ఇచ్చి వాటరింగ్ చేసేయాలి. అలా ప్యారలల్గా ఒక బాటిల్లో 1 లీటర్ వాటర్కి ఒక నియర్లీ ఒక 10 గ్రామ్స్ వరకు ఎప్సమ్ సాల్ట్ డైల్యూట్ చేసి మొక్కకు స్ప్రే చేయాలి. అప్పుడు ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉంటుంది, ఖచ్చితంగా ఫ్రూట్ గట్ అనేది. ఇంకా ఫ్రూట్ కూడా ఏంటంటే మనకి మంచి టేస్ట్తో వస్తుంది, చాలా బాగుంటుంది ఎప్సమ్ సాల్ట్ వల్ల మనకి. సో నేను కూడా రీసెంట్గా ట్రై చేస్తూ ఉన్నా. అంతకుముందంతా నేను జీవామృతం ఇవే ఇచ్చేవాడిని. ఎప్సమ్ సాల్ట్ ఎక్కువ ఫ్లవర్ డ్రాప్ ఉన్న వాళ్ళు కుండీలు ఎస్పెషల్లీ, నేల మీద అయితే అవసరం లేదు మనకి, ఫ్లవర్ డ్రాప్ అవ్వదు మోస్ట్లీ కాస్తుంది. అండ్ ఫస్ట్ క్రాప్ అయితే ఎవరికైనా ఫ్లవర్ డ్రాప్ అనేది కామన్గా ఉంటుంది, అది మీరు వరి అవ్వాల్సింది లేదు. సెకండ్ క్రాప్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎక్కువ ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ. సో ఇలా సపోటా మొక్కని బాగా కేర్ చేయొచ్చు. అండ్ సపోటా మొక్కకి పెస్ట్ కూడా తక్కువే. ఇంకా ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు పేను బంక తెల్లగా గుడ్లలాగా లేదంటే ఆకుల కింద తెల్లగా ఒక పొడలాగా వచ్చేస్తుంది. అది పోవాలంటే మనం ఏం చేయాలంటే ఒక 4 టేబుల్ స్పూన్లు కుంకుడుకాయ రసం తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ నీమ్ ఆయిల్ తీసుకోవాలి. నీమ్ ఆయిల్ అంటే వేరే వాళ్ళు ఎవరు ఏమని అడిగారు, నీమ్ ఆయిల్ అంటే వేప నూనె. వేప నూనె 1 స్పూన్ తీసుకుంటే 4 స్పూన్లు కుంకుడుకాయ రసం తీసుకొని 1 లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి పెస్ట్ ఉన్నా లేకపోయినా 15 రోజులకు ఒక్కసారి స్ప్రే చేశారంటే అలా పెస్ట్ రాకుండా మీరు మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఇలా ప్రతి 15 రోజులకి. ఇంకోటి ఏంటంటే మనం ఇలా ఎరువులు కానీ ఇలా పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ కానీ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా సాయంత్రం 6 తర్వాతే ఇవ్వాలి. ఎందుకంటే 6 తర్వాత మొక్క మీద ఏమైనా పెస్ట్ ఉన్నా యాక్టివ్లో ఉంటుంది. సో అందుకోసం ఏంటంటే మనకి ఈజీగా క్యూర్ అయిపోయి త్వరగా మొక్క గ్రీనరీగా వస్తుంది అండ్ పెస్ట్ కంట్రోల్ కూడా త్వరగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం యాపిల్ బేర్ మొక్క గురించి చెప్పుకుందాం. యాపిల్ బేర్ మొక్క లాస్ట్ టైం మనకి అంతా కాపు అయిపోగానే మొత్తం ప్రూన్ చేసా. మీకు కనిపిస్తుంది స్టెమ్స్ విజువల్గా ఇక్కడ ఇవంతా ప్రూన్ చేసిన స్టెమ్సే చూసారంటే ఇది ప్రూన్ చేసింది, ఇక్కడ ప్రూన్ చేసింది, ఇక్కడ ప్రూన్ చేసింది. అండ్ ఇంకో వెరైటీ ఏంటంటే ఈ చెట్టుకి ముళ్ళే ఉండవు అసలు. మోస్ట్లీ మామూలు యాపిల్ బేర్కి ముళ్ళు ఉంటాయి, భయం భయంగా ఉంటుంది గుచ్చుకుంటాయని చెప్పి. ఈ యాపిల్ బేర్ వెరైటీకి అసలు ముళ్ళే ఉండదు, మనం ఈజీగా ఇలా హక్ చేసుకోవచ్చు ఈ మొక్కని, అంత మంచి వెరైటీ. ప్రూనింగ్ చేసా కదా, యాక్చువల్గా ఇది సీజన్ కదా మనకి. చూసారంటే పూత ఎంత మంచిగా వచ్చిందో కదా పూత చూడండి. ఇలా బ్రాంచెస్ బ్రాంచెస్కి బంచెస్ బంచెస్గా ఇది కాయ కూడా అంతే ఎక్కువగా కాస్తుంది. మొత్తం ఫ్లవరింగ్ ఎక్కడ ఇక్కడ ఇక్కడ మీరు ఏ స్టెమ్కి ఏ లీఫ్కి చూసినా మొత్తం ఫ్లవరింగ్ వచ్చింది. సో చాలా బలంగా కూడా వస్తుంది ఆకు. చూసారు కదా, 4000 అంత ఉంది ఒక ఆకు. సో ఇలా రావాలంటే ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ అనేది మ్యాండేటరీ. డ్రై లీవ్స్ అన్నీ తీసేసి ప్రూనింగ్ చేసి ఇలా కేర్ చేశారంటే మంచిగా అయితే మీకు సీజన్ లేకుండా, సీజన్తో పని లేకుండా. చాలామంది ఏంటంటే అన్ సీజన్ అంటారు. అండ్ అన్ సీజన్లో మనకి కొంచెం కాయలు అమ్ముతూ ఉంటారు, అంటే సీజనల్ ఫ్రూట్స్ కాకపోయినా. అవి ఎలా అంటే ఇలా ప్రూనింగ్ చేశాక ఏంటంటే ఖచ్చితంగా 1-2 ఫ్రూట్స్ వస్తాయి, అవి ఎక్కువ ప్రైసెస్ పెట్టేసి మనకు అమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంజీర్. సో దీన్ని నేనైతే కల్పవృక్షం అంటాను, ఎందుకంటే ఈ ఇయర్ మొత్తం ఫ్రూటింగ్ ఉంటుంది. ఈరోజు కూడా రీసెంట్గా మన గార్డెన్ విజిట్ అయ్యి కొంతమంది వచ్చారు, ఏం వాడుతున్నా అబ్బాయి ఇంత మంచిగా వచ్చేసి అన్నారు. ఇక్కడంతా ఫ్రూట్స్ ఇవన్నీ హార్వెస్ట్ చేసేసాం మొత్తము. డబల్ సైజ్ త్రిబుల్ సైజ్ అవుతుంది, ఇంత ఇంత సైజ్ వస్తుంది.
మంచి వెరైటీ. మళ్ళీ మనం వేసిన చూసారంటే 20 లీటర్ వాటర్ క్యాన్లోనే చూసారు కదా, 20 లీటర్ వాటర్ క్యాన్లో మన సాయిల్ మిక్స్ చూసుకోవాలి మీరు. చూసారు కదా, ఇలా వేలు పెడితే మనకి సాయిల్ మిక్స్ ఎంత బాగుంది అసలు. సో చూసారు కదా, ఎంత ఏ సీజన్లో చూసినా సరే మీకు ఇలాగే ఉంటుంది నా గార్డెన్ సాయిల్ అనేది. సో ఇదైతే నేను కొమ్మతోనే ప్రాపగేట్ చేశాను, మంచి ఈల్డ్ అయితే తీసుకుంటున్నాను, చాలా బాగా వస్తుంది. అండ్ అంజీర్ మనకి డ్రై ఫ్రూట్స్లోని కాస్ట్లీయెస్ట్ అంజీరు. ఇంత మంచిగా వచ్చే అంజీర్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గార్డెన్లో పెట్టుకోవాలి. గార్డెన్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం బయట కొనకుండా కెమికల్గా ఆర్గానిక్గా మన ఇంట్లోనే పండించుకొని హ్యాపీగా తినచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టార్ ఫ్రూట్ మొక్క స్టార్ ఫ్రూట్ చూసారు కదా ఎంత హెల్దీగా వచ్చిందో, డార్క్ గ్రీన్గా అసలు కొత్త చిగుళ్ళతో ఈ ఫ్రూట్స్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఈల్డ్ కూడా చాలా మంచి వెరైటీ ప్లాంట్. నేను తెచ్చిది 2 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. 2 ఇయర్స్ నుంచి మనకి మంచి ఫ్రూటింగ్ అయితే ఉంది, చాలా హెల్దీగా ఉంది ప్లాంట్ కండిషన్ కూడా. మీరు చూసారంటే ప్రూనింగ్ చేసాక ఇలా వచ్చింది. ప్రూనింగ్ చేయకముందు ఇలా మొత్తం స్టెమ్స్ పిచ్చి పిచ్చిగా వచ్చేసాయి. లెక్క చేయను నేను ఎప్పుడైనా సరే, ఎంత మంచి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ స్టేజ్లో అయినా సరే ప్రూనింగ్ చేయాలనుకుంటే ప్రూనింగ్ చేసేస్తా, ఎప్పుడే మనకి మంచి దిగుబడి వస్తుంది. సో ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది, సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ బడ్స్ అయితే వస్తున్నాయి. ఫ్లవరింగ్ వచ్చాక నేను కంప్లీట్ స్టార్ ఫ్రూట్ కేర్ కూడా ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇలా వచ్చేసరికి ఇంకంతా ఈ నార్మల్ ప్లాంట్సే మనకి. ఇది అరటి మొక్క, ఇది మనకి ఫ్రూటింగ్ ప్లాంటే, బట్ దీంట్లో కాయదు. 15 లీటర్ బకెట్లోనే పెట్టా. కాకపోతే ఏంటంటే ఒక ఆనందం, అరటి మొక్క మన గార్డెన్లో ఉంటే అలా గాలి ఊగుతూ ఉంటే ఒక మంచి బ్యూటీనెస్ అయితే గార్డెన్కి వస్తుంది. అండ్ ఎప్పుడైనా అరిటాకులో భోజనం చేయాలన్నప్పుడు తినచ్చు. సో చాలా సెంటర్ ఆఫ్ బ్యూటీ అంటారు అరటి మొక్క గార్డెన్లో ఉంటే. ఎందుకు ఆ లీవ్స్ చూసాక అంత క్యూట్గా ఉంటుంది అంటే మంచి చిలక పచ్చ రంగులో ఈ సన్షైన్కి ఎర్లీ మార్నింగ్ చూసారంటే గాలికి ఊగుతా అసలు ఎంత బాగుంటుందంటే అరటి మొక్క. అండ్ అరటి మొక్క బెనిఫిట్స్ కూడా చాలా ఉంటుంది. ఎప్పుడైనా సరే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా సరే అరటి మొక్కని నరికేసి దాంట్లో వచ్చే వాటర్ తాగిరంటే కిడ్నీలో స్టోన్స్ అన్ని కరిగిపోతాయి. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అరటి మొక్క వల్ల కూడా. అరిటాకులో భోజనం చేస్తే హెల్త్కి మంచిది. ఇంకోటి ఏంటంటే మనం తినే ఫుడ్ పాయిజనస్ కాదని చెప్పి అరిటాకులో పెట్టి తెలుసుకునే వాళ్ళు. అరిటాకులో వేస్తే ఏంటంటే భోజనం మనకి అరిటాకు రంగు మారిపోతే అది కొంచెం పాయిజనస్ ఫుడ్ అని చెప్పి, మనకి నార్మల్గా ఉంటే అది హెల్తీ ఫుడ్ అని చెప్పి అలా మన పూర్వీకులు ఇది పాయిజనస్ కాదని చెప్పి చూసేవాళ్ళు. సో ఇలా అయితే మనం పండ్ల మొక్కని ఈజీగా కేర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్కి ఖచ్చితంగా మనకి 8 అవర్స్ లేదంటే 6 అవర్స్ పడే వాళ్ళకి 8 అవర్స్ అయితే సన్లైట్ పడుతుంది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డైరెక్ట్ సన్లైట్లోనే ఉండాలి. ఎవరైనా సరే పెంట్ హౌసెస్ ఉంటే పైన పడేసేయండి. డ్రాగన్ ఫ్రూట్కి ఎలాంటి కేర్ అవసరం లేదు. 10 రోజులకు ఒక్కసారి వాటరింగ్ ఇచ్చి ఒక సపోర్ట్ ఇచ్చారంటే చాలు. నేనైతే సపోర్ట్ ఇచ్చేదానికి నాకు ఎక్కడ ప్లేస్ లేక ఈ ట్యాంకర్ యూస్ చేసుకున్నా. ఈ ట్యాంకీకి ఇలా సపోర్ట్ పెట్టేశాను. డ్రాగన్ ఫ్రూట్కి మనకి ఎక్కువ ఫ్రూటింగ్ రావాలన్నా సరే నెక్స్ట్ ఒక వీడియో షార్ట్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. చాలా సింపుల్గా స్టెమ్స్ నుంచి ప్రాపగేట్ చేయొచ్చు. నేను లాస్ట్ వీడియోస్ అయితే చూపించాను మీకు డ్రాగన్ ఫ్రూట్ని స్టెమ్స్ ఎలా ప్రాపగేట్ చేయాలో. సో ఇలా అయితే మనం డ్రాగన్ ఫ్రూట్ని మంచి కేర్ చేయొచ్చు. అంటే మనం ఎక్కువ కేర్ చేయకపోయినా సరే ఈజీగా వచ్చే ఫ్రూట్ ప్లాంట్ అంటే మనకి డ్రాగన్ ఫ్రూట్. వాటర్తో కూడా పని లేదు, ఇది ఒక డెజర్ట్ ప్లాంట్ టైపు. అయితే నేను కార్నర్లో పెట్టి వదిలేసా, బాగా వచ్చేసింది. ఈసారి ఎంత ఫ్రూటింగ్ వస్తుందో మనం చూడాలి. సో దాన్ని బట్టి మనం అనలైజ్ చేసుకొని ఎవరికైనా కావాలని నేను ఫ్రీగా అయితే నాకు కొరియర్ ఛార్జెస్ వేస్తే బయట ఉన్న వాళ్ళకి ఫ్రీగా అయితే డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తాను. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. సో చూసారు కదా, ఇలా పండ్ల మొక్కను మనము ఎక్కువ దిగుబడి కావాలంటే ఎండాకాలంలో వేసుకోవాలి. ఇంకోటి వచ్చేసరికి ఎప్పుడైనా సరే పండ్ల మొక్కలకి ఎండాకాలంలో డైరెక్ట్గా మనం పొడి ఎరువులు ఇవ్వకూడదు ఎప్పుడు సరే. ఇప్పుడు మనము పశువులు ఎరువు ఇవ్వాలనుకుంటున్నాం, వాటర్లో నానబెట్టేసండి 24 అవర్స్, లిక్విడ్ వస్తుంది కదా, ఆ లిక్విడ్ మొక్కకి ఇవ్వండి. ఘనజీవామృతం ఇవ్వద్దు, ద్రవజీవామృతం ఇవ్వండి. బనానా పీల్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. పుచ్చకాయ తొక్కులు మనం తిని పడేస్తాం, అవన్నీ ముక్కలు చేసి మిక్సీకి వేసేసేయండి. ఆ పల్ప్ అంతా దాంట్లో మనము లైక్ సపోజ్ చెప్పాలంటే ఒక 1 kg pulp అనుకో, ఒక 50 గ్రామ్స్ బెల్లం వేసేసి ఒక 5 డేస్ పక్కన పెట్టేసండి, బాగా ఫర్మెంట్ అవుతుంది. అది మనం వాటర్లో కలిపేసి మొక్కకి ఇవ్వాలి. ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి ఎండాకాలంలో. మనం ఏంటంటే డైరెక్ట్గా మనం సాలిడ్ ఫెర్టిలైజర్స్ చేయనుకో, అవి డీకంపోజిషన్ అయ్యే క్రమంలో మనకి హీట్ జనరేట్ అవుతుంది. హీట్ జనరేట్ అయ్యి మొక్క రూట్ డిస్టర్బ్ అవుతుంది అండ్ ప్లాంట్ డిస్టర్బ్ అవుతుంది అండ్ హెల్తీగా గ్రో, ఆకులు పండిపోతాయి. ఇంకోటి వచ్చేసి చాలామంది పిండి రాలిపోతుంది, ఆకులు పండిపోతున్నాయి ఇలా అంటున్నారు. అదంతా కాల్షియం డెఫిషియన్సీ. మనకైతే ఇలా కాల్షియం డెఫిషియన్సీ ఉంటే బోన్లు నొప్పులు వస్తాయో, సేమ్ ఇలా మొక్కలకి కాల్షియం డెఫిషియన్సీ ఉంటే ఎస్పెషల్లీ మందార మొక్కలు ఎక్కువ చూస్తున్నాం కాల్షియం డెఫిషియన్సీ. పిందెలు పండిపోయి రాలిపోతుంటాయి, అంతే మందార పువ్వు పండిపోయి రాలిపోతుంది మొగ్గగానే. అప్పుడు మనము సున్నం తెలుసు కదా, మనం పాన్లో వేసుకుని సున్నము, అది వాటర్లో డైల్యూట్ చేసుకొని మనం స్ప్రే చేసామంటే ఈజీగా కాల్షియం డెఫిషియన్సీ పోయి మొక్కలు మనకి హెల్తీగా ఉంటాయి. ఇలా ఏ మొక్కలకైనా యూస్ చేసుకోవచ్చు మనము. లాస్ట్ వీడియోలో అడిగారు ఇలా సున్నం నీళ్ళు ఏ మొక్కకైనా యూస్ చేయొచ్చు అని. ఎలాంటి మొక్కకైనా, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి అన్నిటికీ సున్నం నీళ్ళు యూస్ చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు కేర్ చేశారంటే ఈ వేసవి కాలంలో ఎలాంటి పండ్ల మొక్కలకైనా మీరు అధిక దిగుబడి తీసుకోవచ్చు. నేను జామ మొక్క మనకి ఇయర్ మొత్తం వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ ఒక సీజనల్ ప్లాంట్. నెక్స్ట్ Mulberry చపపల ఇయర్ మొత్తం ఉంటుంది. సపోటా మనకి ఇయర్ అంతా ఉంటుంది. అంజీర్ ఇయర్ అంతా ఉంటుంది. ఇప్పుడు మన ఇండియన్ యాపిల్ బెర్రీ వెరైటీ కూడా మనకి ఇయర్ అంతా అయితే వస్తుంది. StarFruit మనకి ఇయర్లీ 2 క్రాప్స్ వస్తాయి. సో ఈజీగా ఇలాగా 2 క్రాప్స్ వచ్చే ఇయర్ మొత్తం వచ్చే పండ్ల మొక్కలు వేసుకుంటే మీకు హ్యాపీగా ఉంటుంది, మొక్కలు పెంచిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏవో రేర్ వెరైటీలు చాలామంది గార్డెన్లో చూసా, మనకు రానివి పనసకాయలు పెట్టేస్తారు టెర్రస్ గార్డెన్లో. ఎలా కాస్తాయి చెప్పండి? సరే కాస్తాయి, 1-2 కాస్తాయి. నేల మీద వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. మనం ఇలాంటి ఇది కూడా మన నేల మీద వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది. మనకి ప్లేస్ లేనప్పుడు ఇలా వేసుకోవచ్చు. సో ఎవరైనా సరే ఇది మెయింటైన్ చేయాలి. మనకి అవసరమైనవి మనం వేసుకోవాలి. పిచ్చి పిచ్చి మొక్కలు వేసుకొని గార్డెన్ అంతా స్ప్రెడ్ చేసుకొని వేస్ట్ చేసుకునే బదులు మనకి అవసరాలకు సరిపడా వరకు మనం వేసుకుంటే అదొక హ్యాపీనెస్ ఉంటుంది. సో ఎవరి ఇష్టాన్ని మనం కాదనలేము, అదే ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే నా అడ్వైస్ అయితే ఇది, ఎవరైనా స్టార్ట్ చేసేటప్పుడు గార్డెనింగ్ లీఫీ వెజిటేబుల్స్ స్టార్ట్ చేసి చిన్నగా వెజిటేబుల్స్ ఫ్రూట్స్కి రండి. సో అప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, గార్డెన్ చాలా ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్.